మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకుని, ప్రేరణగా తీసుకుని అందరూ కూడా వాళ్ళ సంసారాలని వదిలిపెట్టేసి ఇలా భిక్షపాత్ర పట్టుకొని తిరగాలని మీ ఉద్దేశం.
ఒక్క పైసా లేకుండా, ఒక భిక్ష పాత్ర కూడా లేకుండా ప్రతి మనిషి గాఢ నిద్రలో ఆనందంగానే ఉన్నారు.
ఇప్పుడు peace of mind స్వామీజీ అనేది ఒక బ్రాండ్. అంటే ప్రపంచంలో మీలాగా ఇంత సాహసోపేతంగా ఎవరు జీవితాన్ని తీసుకోరన్నది నిర్వివాదాంశం.
బస్తాలు బస్తాలు డబ్బులుండి ఎప్పుడైతే నాకు అశాంతి వచ్చి ఆత్మహత్య చేసుకోబోయాను.
అదే అదే
తర్వాత ఫస్ట్ నేను గురువు గారిని చూశాను. అండ్ చూసిన వెంటనే ఒక సర్జ్ ఆఫ్ పీస్నెస్, ఒక సర్జ్ ఆఫ్ కామ్నెస్, ఒక క్లెన్స్ ఆఫ్ ఆరా అన్నమాట. నాకు మొత్తం చాలా పీస్ఫుల్ గా అనిపించింది ఫస్ట్ గురువు గారి దగ్గర కూర్చున్నప్పుడు, బాగుంది అని చెప్పి. అండ్ ఆయన దగ్గర నుంచి మళ్ళీ ఇంటికి వస్తా వస్తా ఆయన ఆపి, వచ్చావు మరి గురుదక్షిణ ఇవ్వవా అన్నారు. నేను నాకు మళ్ళీ కంగారు స్టార్ట్ అయింది, నా దగ్గర ఏం లేదు ఫ్రాంక్ గా చెప్పాలి అంటే.
విజయగీతామృతానికి స్వాగతం. ఓం శ్రీ పరమాత్మనే నమః.
అందరికీ నమస్కారం. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఆధ్యాత్మిక ఆత్మస్వరూపుల దర్శనం అనే కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ ఆధ్యాత్మిక ఆత్మస్వరూపుల దర్శనం అనే కార్యక్రమంలో భాగంగా మన విజయగీతామృతం ప్రేక్షకులకు మనం ఎంతో మంది అద్భుతమైన ఆత్మ జ్ఞాన సంపన్నులను మనం పరిచయం చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన ముందుకు వస్తున్నారు peace of mind స్వామీజీ. గురుగారు నమస్కారం.
నమస్తే.
చాలా సంతోషం గురుగారు, చాలా కాలం తర్వాత మళ్ళీ మీరు విజయగీతామృతం ప్రేక్షకులకు దర్శనమిస్తున్నారు. తద్వారా ఎంతో మందికి మీరు ఆత్మజ్ఞానాన్ని ప్రసాదిస్తూ వారి జీవితాలని సమూలంగా మార్చివేసే ఒక గొప్ప ప్రయత్నానికి మళ్ళీ శ్రీకారం చుట్టారని చెప్తాను. వాసుదేవానంద స్వామి నుంచి peace of mind స్వామిగా ట్రాన్స్ఫార్మ్ చెంది ఆయన ఎంతో సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నారు తన జీవితంలో. అది ఎవరికి సాధ్యం కాదు అన్నది నిర్వివాదాంశం. అంటే ఆయన నిర్ణయం తీసుకున్నారంటే ఆయనకు ఒక జీవితంలో ఒక సమస్య ఎదురైనప్పుడు ఆయన ఈ డబ్బు అంటే డబ్బు విషయంలో ఎవరో ఆయన్ని మోసం చే మోసం చేయడం కూడా జరిగినప్పుడు ఆయన ఈ డబ్బు మీద ఆయనకి వ్యామోహం పోయి అసలు జీవితం అంటే ఏంటి అనేది, ఆయన అసలు సత్యం అంటే ఏంటి, అసలు ఎందుకు వచ్చాం మనం, అసలు ఎందుకు పుట్టాము, అసలు మనం ఎవరు, అసలు మన ఈ శరీరం, అసలు మన దుఃఖం ఎందుకు కలుగుతుంది, ఇలాగా ఆయన ఒక ఆత్మ పరిశీలన చేసుకునే క్రమం ఆయనలో మొదలైందన్నమాట. ఇది జీవితంలో అందరికీ ఎదురవుతుంది ఈ సంఘటనలు, చేదు సంఘటనలు అంటారు, సర్వసాధారణ. ఇలా జరిగినప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే దాన్ని ఎలా ఏదో విధంగా పోరాడతారు. ఇంకోళ్ళు ఇంకోళ్ళు ఏం చేస్తారంటే సూసైడ్ చేసుకుంటారు, రకరకాలుగా దానికి ఆ విషయంలో మమేకం అయిపోతారు. కానీ ఇక్కడ ఇలాంటి అతి కొద్ది మంది గురువులు మాత్రం వాళ్ళు ఏం చేస్తారంటే, అది ఇది ఇదంతా నాకు అవసరం లేదు, ఈ డబ్బు నాకు అవసరం లేదు, తుచ్చమైన డబ్బు నాకు అవసరం లేదు, ఎందుకంటే ఇది నాతో రాదు, ఎందుకంటే నేను మీ శరీరం ఎంతో కాలం ఉండదు కాబట్టి దానికోసం నేను ఆనందాన్ని దూరం చేసుకోదలుచుకోలేదు అని ఆయన ప్రగాఢంగా నమ్మారు.
ఎస్,
నమ్మి దాన్ని ఆచరించి చూపిస్తున్నారు ఆయన. ఎందుకంటే నేను ప్రత్యక్షంగా చాలా మంది అలా చాలా మంది చూశారు. ఆయన ఎంతో ధైర్యం కావాలి, ఎంతో అంటే ఒక కోట్లాది రూపాయల ఆస్తుల్ని అలా వదిలిపెట్టేసి మనం అలాగా ఉన్న బట్టలతో అలాగా జీవించడం అంటే అది ఎవరికి సాధ్యం కాదు. అక్కడ షెల్టర్ ఉండదు, ఆయన ఏం ఉండదు, తిండి పెట్టేవాడు ఉండడు, ఆయన బాగోగులు అడిగేవాడు ఒక్కడు. అంటే ఆలోచించండి, అది ఎంత ఏమంటారు ఆ కఠినమైన జీవన విధానం. ఎంతో మంది మనల్ని విమర్శిస్తుంటారు, మనల్ని సూటుపోటు మాట్లాడుంటారు, ముందు ఒకలాగా ఉంటారు, వెనకాల ఒకలా మాట్లాడతారు. ఇది అందరికీ ఎదురయ్యే విషయం. గురుగారు కాదు, చాలా మందికి ఈ క్రమంలో ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వాళ్ళు ఎంతో మందికి వాళ్ళకి అర్థం కాలేదు, వాళ్ళు వెళ్ళిపోయారు, ఆ ఇలా బాధలు పడుతున్నారు, ఎందుకు అలా బాధలు పడాలి, ఉండొచ్చు కదా, ఫ్యామిలీ ఉండి ఇవి ప్రాక్టీస్ చేయొచ్చు కదా, ఎందుకు వదిలేయడం, ఆధ్యాత్మికత అంటే వదిలేసి వెళ్ళిపోమన్నారా, పరిచయించమన్నారా, వైరాగ్యం అన్నారా అని ఇలా రకరకాల క్వశ్చన్స్ రావడం అనేది సహజం. చర్చ అనేది ప్రతి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి వాళ్ళు కూడా చేసేది. ఎందుకంటే దీని మీద ఎందుకు మరి ఆయన అలాగా నిర్ణయం తీసుకున్నారు, మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకుని ప్రేరణగా తీసుకుని అందరూ కూడా వాళ్ళ సంసారాలని వదిలిపెట్టేసి ఇలా భిక్షపాత్ర పట్టుకొని తిరగాలని మీ ఉద్దేశం
కాదు. అంటే ఒక్క పైసా లేకుండా, ఒక బియ్యపు గింజ లేకుండా, ఒక భిక్ష పాత్ర కూడా లేకుండా ప్రతి మనిషి గాఢ నిద్రలో ఆనందంగానే ఉన్నారు. రాజులు కానీ, రాజ్యాలు కానీ, సీఎంలు కానీ, పిఎంలు కానీ ఈ రోజు ఎనిమిది వందల కోట్ల మంది నిన్న గాఢ నిద్రపోయినప్పుడు వాళ్ళకి ఎటువంటి ఆలోచన లేదు. రిలయన్స్ అంబానీ కానీ, బిల్ గేట్స్ కానీ, దేశ అధినేతలకి గాఢ నిద్ర ఒక్క ఆలోచన కూడా లేదు. మరి అక్కడ వాళ్ళకి ఏ సంపద ఉన్నది? ఏమీ లేదు. మరి వాళ్ళకి ఒక్క భిక్ష పాత్ర లేదు, ఒక్క పైసా లేదు కదా గాఢ నిద్రలో. మరి వాళ్ళు అంత ఆనందంగా ఎందుకున్నారు అని నేను తెలుసుకొని నేను మెలకువలోనే వారు పొందే గాఢ నిద్ర ఆనందాన్ని ఇరవై నాలుగు గంటలు పొందుతున్నాను. కాబట్టి ఒక భిక్ష పాత్రతో నేను జీవించగలను, లక్ష ఎకరాల్లో ఏదైనా కూడా సాధించగలం. కాబట్టి ముందు ఒక పైసా లేకపోయినా భిక్షపాత్రతో బతుకుతూ కూడా మహా ఆనందంగా బతుకుతూ నిరూపిస్తున్నాను. నేను ఇంత ఆనందంగా బతుకుతున్నప్పుడు మీ దగ్గర ఒక కేజీ బియ్యం ఉన్నాయి కదా, మరి ఒక కేజీ బియ్యం నాలుగు రోజులు వస్తాయి కదా, మీరు ఇంకా ఎంత ఆనందంగా బతకవచ్చు. ఒక వంద రూపాయలు ఉన్నాయి కదా, రేపు నీకు సరిపోతుంది కదా. వెయ్యి రూపాయలు ఉన్నాయి కదా, లక్ష రూపాయలు ఉన్నాయి కదా, కోటి రూపాయలు ఉన్నాయి కదా, మరి ఎంత ఆనందంగా బతకచ్చో మీరు ఆలోచించుకోండి. కాబట్టి నేను డబ్బున్నా ఆనందంగా బతకగలను, డబ్బులు లేకుండా ఆనందంగా.
అదే అంటే నా ఉద్దేశం ఏంటంటే, అంటే అందరు కూడా మిమ్మల్ని చూసిన తర్వాత మీ జీవితాన్ని ఒకసారి అంటే చూస్తే కనుక, అంటే ఇప్పుడు peace of mind స్వామీజీ అనేది ఒక బ్రాండ్. అంటే ప్రపంచంలో మీలాగా ఇంత సాహసోపేతంగా ఎవరు జీవితాన్ని తీసుకోరన్నది నిర్వివాదాంశం. పూర్వాశ్రమంలో బాగా బిజినెస్ చేశారు, చాలా మంచి కోట్లు కోట్లాది రూపాయలు మీరు సముపార్జించారు. మీ మీ లైఫ్ స్టైల్ అంతా కూడా చాలా చాలా ఫ్లైట్లో తిరిగేవారు, చాలా ఉన్నతంగా జీవించారు కదా. అందరి జీవితాల్లో కూడా రకరకాలుగా వాళ్ళకి చేదు అనుభవాలు ఎదురవుతాయి వాళ్ళ యొక్క వ్యవహారాల్లో. అది ఉద్యోగం అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, వృత్తి అవ్వచ్చు, ఏదైనా ఆఖరి సంసారంలో కూడా అవ్వచ్చు. ఇలాగా చేదు అనుభవాలు వదిలే ఎదురవుతున్నప్పుడు మనం దాన్ని విడిచిపెట్టేసి, అంటే ఆ ఆ వ్యాపకాన్ని సడన్ గా ఆఫ్ చేసేసి ఇలా సన్యాసంలోకి వెళ్ళడం, వైరాగ్యంలోకి వెళ్ళడం, ఇలా భిక్షపాత్ర పట్టుకొని ఆ తిరగడం అనేది ఎంతవరకు సమంజసం? అందరూ ఇలాగే చేయాలన్నా?
ఎవరు చేస్తారో చేయరో నాకు అసలు అనవసరం. నాకు దుఃఖం ఉన్నది, దాంట్లో బాండేజెస్ ఉన్నాయి, బంధాలు ఉన్నాయి. ఆ బంధాలు నాకేమీ ఆనందాన్ని ఇవ్వలేదు. నేను కూడా ఏ మనిషికి ఆనందాన్ని ఇవ్వలేదని నాకు తెలుసు. కాబట్టి ఈ ప్రపంచ సంపద అంతా నా భార్యా బిడ్డలకి సంపాదించిన వాళ్ళు ఆనందంగా ఉండదని నాకు తెలిసిపోయింది. ఎందుకంటే ఒక్క పైసా
అలా కాదు గురుగారు, మీరు సంసారంలో ఉన్నారు కదా. సంసారంలో ఉన్నప్పుడు మనం ఏంటంటే, అంటే ఇక్కడ సంసారం లేనప్పుడు, అంటే మ్యారేజ్ చేసుకున్నప్పుడు ఒక పరిస్థితి ఉంటుంది, సంసారంలోకి ఎంటర్ అయిన తర్వాత అంటే ఇప్పుడు ఆధ్యాత్మికం ఎందుకంటే సంసారంలో ఉన్న వాళ్ళు ఎన్ని రకాల ఇబ్బందులు పడ సంసార సాగరాన్ని ఎదురవంటే అది ఎవరి వల్ల సాధ్యం కాదు. అందుకే చాలా మంది ఎంటర్ అయిన తర్వాత దీన్ని ఎలా ఎదుర్కోవాలి అంటే మనకి బంధాలు ఎదురవుతాయి, బంధాల్లో మనం బంధాలు ఏర్పడతాయి. పెళ్ళంటే ఒక వ్యక్తితో కాదు, ఆ ఆ వ్యక్తి తాలూకా ఆ సంస్థ కుటుంబంతో ఒక ఆ కుటుంబ వర్గంతో అందరితో కూడా బంధాలు ఏర్పడతాయి.
అంటే
అందరి ఫోకస్ వాళ్ళ మీద ఉంటుంది, ఆ జంట మీద ఉంటుంది. ఏం చేస్తున్నారు ఏంటి ప్రతి దాన్ని వాళ్ళు పరికిస్తారు, చూస్తారు, ప్రతి దానికి అకౌంటబిలిటీ అనేది వస్తుంది మనకి. ఈ క్రమంలో మనం ఇలాగ ఏదైనా సమస్య ఎదురైనప్పుడు మనం ఈ వైరాగ్యం, చాలా మంది అదే ఆధ్యాత్మిక వైరాగ్యం అని చెప్పి చాలా మంది దాన్ని తీసుకుంటున్నారు. అంటే సర్వసంగంలా వదిలేసి వెళ్ళిపోవడం అనేది, అంటే మనం మన కుటుంబాన్ని కూడా చూసుకోవాలి కదా, కుటుంబాన్ని పిల్లల్ని చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది కదా. ఇలా ఎవరు పడితే వాళ్ళు సడన్ సడన్ గా ఆ జీవితం నుంచి నాకు ఏం అవసరం, డబ్బు అవసరం లేదు, ఏం అవసరం లేదు అని వెళ్ళినప్పుడు మరి మనం కట్టుకున్న భార్య బిడ్డల పరిస్థితి ఏంటంటారు?
రావచ్చు కదా ఆమె. ఇప్పుడు ఆమెను బాంబే రమ్మన్నాను వచ్చేది, హైదరాబాద్ రమ్మంటే కార్లో వచ్చేది, ఆ ఊటీ వెళ్దామంటే వచ్చేది, పట్టు చీరల షాప్కి వచ్చేవారు, నగలకు వచ్చేవాళ్ళు. మరి ఇట్లా నాతో పాటు రావచ్చు కదా పక్కన.
అంటే ఆడవాళ్ళు అంటే వాళ్ళకి కొన్ని ప్రత్యేక ఏమంటారు సెక్యూరిటీ కోరుకుంటారు. మనలాగా ఎక్కడ పడితే అక్కడ వెళ్ళి ఉండడానికి వాళ్ళకి ఆ అవకాశం ఉండదు. అది అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళకి మనం ఆ చాలా స్త్రీని మనం చాలా గౌరవంగా మనం చూసుకుంటాం, చాలా చాలా జాగ్రత్తగా మనం చూసుకుంటాం. అలాంటిది మనం రేపు ఎక్కడ ఉంటామో తెలియదు, షెల్టర్ ఎక్కడ ఉంటామో తెలియదు, మన నివాసం ఎక్కడ ఉంటామో తెలియదు. ఈ పరిస్థితుల్లో మనకు కూడు మనకి కనీసం ఒక నీడ లేనప్పుడు ఆ జీవిత భాగస్వామి ఏ ధైర్యంతో మన వెనక వస్తారంటారు?
అంటే ఇప్పుడు నీడ లేదంటున్నారు, ఉంటే ఒక ఇల్లు ఉంది. ఇప్పుడు ఈ మూడు రోజుల నుంచి చీరాలు వెళ్ళాము, వేరే వెళ్ళాము, దాదాపు నాలుగు వందల మంది, నందిగామ ఒక మూడు వందల ఐదు వందల వెయ్యి మంది దాకా సత్సంగం అయిపోయింది. ఎన్ని ఇళ్ళు ఉన్నాయి నాకు ఇప్పుడు ఈ వంద గ్రామాల్లో? దాదాపు ఒక అవును, వాళ్ళు రావచ్చు, వాళ్ళు కూడా రావచ్చు.
మీకు ఓకే, నేను అంటుంది ఏంటంటే మీ మీకు కాదు గురూజీ, మీకు కాదు, మీకు కాదు, మీ జీవిత భాగస్వామి అంటే మనం ఆధ్యాత్మిక ఆధ్యాత్మికత అంటే ఏంటంటే మనం ఆనందంగా ఉండడం, అందరిని ఆనందంగా చూసుకోవడం అనేది అదే ఆధ్యాత్మికత. అంటే ఎవరిని కూడా మనం ఇబ్బంది పెట్టకుండా, ఇబ్బంది గురి చేయకుండా మనం ఆనందంగా ఉండడం అనేది ఆధ్యాత్మికత. ఈ పరిస్థితుల్లో మన మన నమ్ముకున్న పిల్లలు కానీ జీవిత భాగస్వామి కానీ వాళ్ళు మన ద్వారా ఏదైనా ఇబ్బందులు ఎదుర్కొంటే కనుక మరి ఆ వాళ్ళని ఎలాగ మనం సాటిస్ఫై చేయాలి అనేది మనం కూడా ఆలోచించుకోవాలి కదా అంటాను నేను.
వాళ్ళు ఎవరికైతే ఎవరికైతే సమస్యలు ఉన్నాయో వాళ్ళు నాకు సమస్యలు ఉన్నాయని చెప్పాలి. నేను దూరంగా వెళ్ళిపోతే వాళ్ళకి సమస్యలు లేవు. కాబట్టి నాకు కూడా వాళ్ళు దగ్గర ఉన్నప్పుడు కూడా వాళ్ళకి ఏమి నేను శాంతిని ఇవ్వలేకపోయాను. కాదు కావాలంటే కాదు. ఇప్పుడు బాబుని పెంచాను, ముప్పై రూపాయలు మెడికల్ షాప్లో గుమస్తాగా ఉంటే తీసుకొచ్చాను, చదివించాను, ఐఏఎస్కి హైదరాబాద్ పంపించాను, స్కూటర్ కొనిపెట్టాను, అది ఫెయిల్ అయిపోతే మద్రాసు ఐసీడబ్ల్యూ పంపించాను, మళ్ళా వ్యాపారాలు ఉంచాను, తర్వాత అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేశాను, అంతా తీసుకొచ్చి ఇక్కడే చూసుకున్నాను, వాళ్ళ ఫ్యామిలీకి కూడా చూసుకున్నాను. కాబట్టి ఎవరికి ఎన్ని చేసినా అశాంతే తప్ప శాంతి లేదని తెలుసుకున్నాను. మీ ఆ ఒకటే నేనని తెలుసుకున్నప్పుడు కోటి సున్నాలు ఉంటే ఏంటి, పోతే ఏంటి? గార్డెన్ నిధిలో జగత్తే లేదు కదా.
అంటే గురుగారు ఇక్కడ సమస్య ఎదురైనప్పుడు వాళ్ళు ఎమ్మటే అంటే వెంటనే సమస్య ఎదురైనప్పుడు జీవితంలో అందరూ రకరకాల సమస్యలు ఎదురవుతాయి.
కాబట్టి ప్రతి మనిషి
సమస్యలు ఎదురవడం దాన్ని ఎదుర్కోవడం కోసం ఆధ్యాత్మికత ఎలా ఎదుర్కోవాలి అన్నది అదే కదా ఆధ్యాత్మికత.
ఓకే ఓకే
ఇక్కడ మీరు ఒక లైన్లో సమస్యలు వచ్చిన ఆర్థికంగా నష్టం వచ్చినప్పుడు, ఎవరన్నా మోసం చేసినప్పుడు వాళ్ళు ఇక్కడ రెండు ఆప్షన్లు, వాళ్ళు మీలాగా అన్ని వదిలేసి సర్వసంగ పరిత్యాగం చేసి కుటుంబాన్ని వదిలి విడిచిపెట్టి వెళ్ళిపోవాలా ఆప్షన్ వన్, ఆప్షన్ టూ ఎదుర్కోవాలా.
అంటే తన తనకి తానుకి అన్నీ వదిలిపెట్టినా ఎవరు బాధపడతలేదని తన చిత్తంలో గల లేకపోతే వెళ్ళిపోవచ్చు. కానీ తను బంధించుకుంటారు, భార్యా బిడ్డలు బాధపడ తలపున్నప్పుడు దాన్ని ఎక్కడైతే ఓడిపోయాడో అక్కడ వంద రెట్లు విల్ పవర్ని పెంచుకొని మళ్ళా కోట్లు సంపాదించవచ్చు.
కోట్లు కాదండి.
ఫ్యామిలీకి
మరి మీరు మీరు కూడా అంటే మీరు అన్నారు చూసారా, చాలా చాలా వాల్యుబుల్, చాలా విలువైన అంశం. మనం ఎక్కడైతే ఓడిపోన్నాం, ఎక్కడైతే ఓడిపోయామో అక్కడే మళ్ళీ గెలవాలి. అంటే కోట్లు కాదండి, కోట్లు సంపాదన కాదు. ఎందుకంటే మనం నెగ్గిన తర్వాత ఇవన్నీ ఈ బై ప్రొడక్ట్స్, పేరు కానీ ధనం కానీ ఇవన్నీ కూడా మనకు ఆటోమేటిక్ వస్తాయి. మనం ఎక్కడ ఓడిపోయామో అక్కడే నెగ్గమంటారు కదా. సో ఇక్కడ మనం అక్కడే మీరు మరి ఆ విధంగా మీరు కూడా అలాగా చేసి ఉండవలసింది కదా.
నేను ఓడిపోలేదు, నేను నష్టపోలేదు, నేను వదిలేశాను కోట్లు. నేనేమి నష్టపోతే మళ్ళీ సంపాదించ
ఎందుకు వదిలేశారు మరి? ఆ వదిలేయడానికి కారణం అదే కదా, ఒక బాధే కదా. వదిలేయడానికి కారణం ఏంటి? బాధ కదా.
నాకు దాంట్లో ఆ అటా ఆ అటాచ్మెంట్లో నాకు సుఖం లేదు. అందరూ వచ్చి డబ్బు డబ్బు కోసం హింసిస్తున్నారే కానీ ఆ నన్ను ఈ దేహం బాగుండాలి అని కోరుకున్న వాళ్ళు నాకు ఒక్కళ్ళు కూడా కనిపించలేదు. నా ఆనందం ఏదో నేను చూసుకున్నాను. ప్రతి మనిషి గార్డెన్ ఏదో ఆనందం ఎందుకు పొందుతున్నారు? తన సాధిస్తే ఆనందం పొందుతున్నాడు. ఆనందాన్ని వాళ్ళ మనసు కంటిన్యూ ఉండలేదు. నా మనసు నేను ఉంచుకున్నాను. ఈ ప్రపంచ సంపద అంతా గడ్డి పరక అన్నాను. ప్రపంచ కరెన్సీ అంతా నాకు అక్కర్లేదు అంటాను. ప్రపంచంలో బంగారం అంతా అక్కర్లేదు అన్నాను. కంటికి కనిపించేది ఏది కోరుకున్నా అది బయటే ఉంటుంది, లోపల తలపుడి అటాచ్మెంట్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి ప్రతి మనిషి మెలకువలు అన్ని సమస్యలు ఉంటాయి, దుఃఖాలు ఉంటాయి, కళ్ళలో సమస్యలు ఉంటాయి. గాఢ నిద్రలు ఎవరికైనా ఒక్కరికి సమస్య చూపించని చూస్తాం. సృష్టిలో ఉందని కానీ సృష్టిలో ఒక్క సమస్య ఉందని చెప్పని చూస్తాం గాఢ నిద్రలో. అక్కడ మైండ్ కొలాప్స్, వరల్డ్ కొలాప్స్. కాబట్టి ప్రతి మనిషిని బాధిస్తుంది లోపల తలంపే కానీ ప్రపంచం కాదు. అట్లాగే నా భార్య బిడ్డలు కూడా వాళ్ళు కూడా తెలుసుకుంటే ఇట్లాగే జీవించవచ్చు, లేదా వాళ్ళ ఇష్టం, వాళ్ళ హ్యాపీనెస్ వాళ్ళది, నా ఆనందం నాది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ఆనందాన్ని తాను ఎత్తుక్కుంటాడు అంతే.
గురుగారు మీరు గాఢ నిద్ర, అది గాఢ నిద్రలో మీరు అన్నట్టు గాఢ నిద్రలో ఈ ప్రపంచమే ఉండదు, అసలు తనే ఉండడు అలా అంటున్నారు కదా, అలా ఉండొచ్చు కదా అంటున్నారు కదా. అంటే మనం రోజంతా గాఢ నిద్రలో పడుకో, రోజంతా మనం ఉన్నాం కదా, కొంత సమయం మాత్రం మనం
మీకు అదే వాసన, ఆ వాసనలో ఎన్ని జన్మలు ఎత్తినా ఇంతే కదా. ఇప్పుడు రిలయన్స్ అంబానీ గారు ఉన్నారు, ఆ తండ్రి ఏమి సంపాదించ తా సంపాదించారు, లక్ష కోట్లు తమ్ముడు తీసుకున్నాడు, లక్ష కోట్లు పోయింది. ఏంటి ఆ లక్ష కోట్లు ఉన్నప్పుడు హ్యాపీ ఉందా? లేదు కదా. మళ్ళీ అది పోయింది, పోయినప్పుడు దుఃఖమే కదా. ఆ డబ్బు రాకముందు దుఃఖమే కదా. ఆయనకి ఎంత హోదా ఉంది, ఎంత అనుభవించవచ్చు. కాబట్టి ఒక గౌతమ బుద్ధుడు కానీ, జీసస్ కానీ, రమణ మహర్షి కానీ, వేమన్ కానీ, వీళ్ళందరూ మహాపురుషులంతా కూడా తన సచ్చిదానందమైన ఆనందంలో ఉండిపోయారు. గాఢ నిద్రాస్థితిలో మనసు ఉండలేదు. కాబట్టి ఆ మనసుని నిగ్రహించిన వాడు ప్రపంచ విజేత కన్నా చక్రవర్తి. అందుకని హిట్లర్, అశోకుడు, అలెగ్జాండర్ కన్నా కూడా చక్రవర్తి అంటాను. I am a richest man in the world అంటాను అంతే.
చాలా
నా ఆనందం నాది.
చాలా సంతోషం చాలా చాలా సంతోషం గురుగారు. ఎందుకంటే మిమ్మల్ని ఈ కేవలం ఈ ప్రశ్నలు సంధించడానికి ముఖ్య కారణం ఏంటంటే చాలా మందికి ఈ డౌట్స్ రావడానికి అవకాశం ఉంది కాబట్టి ఆ అవగాహన క్లారిఫికేషన్ కోసం మాత్రమే ఈ ప్రశ్నలు మిమ్మల్ని అడగడం జరిగింది. ఎందుకంటే ఇది ప్రాక్టికల్ ఉద్దేశించి చాలా మంది ఇలాగా మిమ్మల్ని మమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళు ఉన్న పళ్ళంగా వాళ్ళ జీవితం అప్పుడు ఒకసారి మీరు వస్తారు చెప్తారు, మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని ఏదో బాగానే ఉంది మన అన్ని వదిలేసి వెళ్ళిపోతా ఉంటే అది ఎస్కేపిజం అవుతుందేమో, అది వేరేగా నెగిటివ్గా వెళ్తుందేమో ఆ మెసేజ్. ఎందుకంటే మనం నిలబడి పోరాడాలి కదా, ఎప్పుడు కూడా నిలబడి పోరాడాలి అన్న మెసేజ్ ఇస్తారనే ఆ ఉద్దేశంతో మిమ్మల్ని అడిగాం గురూజీ, అంతకన్నా వేరే ఏమీ లేవు.
అది నేను ఇప్పుడు ఎన్ని చేస్తాను. నమస్తే.
నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్ నా పేరు యశస్వి.
యశస్విని గారు మనతో ఉన్నారు. ఆమె బీటెక్ కంప్లీట్ చేశారు. గురువు గారు ప్రస్తుతం peace of mind స్వామీజీ వారి దగ్గర ఉన్నారు.
ట్రైనింగ్ ఇస్తుంది.
ఇప్పుడు వారి సందేశం తీసుకుందాం. అసలు వాళ్ళు ఏంటి, వాళ్ళ అనుభవం ఏంటి, స్వామీజీతో వాళ్ళ అనుభవం ఏంటి, మనం ఆమె మాటలు విందాం. చెప్పమ్మా.
Okay sir. So spiritual path లో నేను చాలా ఇయర్స్ గా ఆల్రెడీ ఉన్నాను, బట్ కంప్లీట్ గా హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాను అని ఆబ్వియస్ గా మీలానే ఒక ఇంట్రెస్ట్ ఉంది, ఎన్లైట్మెంట్ పాత్ లో ఉన్నాను అలాగా. I guess July first week లో నేను గురువు గారిని కలిశాను. ఫస్ట్ మా అమ్మగారికి తెలిసిన వాళ్ళ ద్వారా తెలిసిందనమాట గురువు గారు ఊరికొచ్చారు అని చెప్పి. అండ్ సిమిలర్ గా ప్రతి ఇంట్లో కూడా పేరెంట్స్ ఎప్పుడు కూడా మనం వెళ్తున్నామంటే పిల్లలకు కూడా ఆపర్చునిటీ ఇవ్వాలి అని చెప్పేసినట్లే సేమ్ మా ఇంట్లో కూడా మా అమ్మ నన్ను తీసుకెళ్ళడం జరిగింది అనమాట. రా అమ్మ వెళ్దాము కలుద్దాము అని చెప్పి. నేను సరే చూద్దాము, ఇప్పుడు ఇలానే ఇప్పుడు గురువు గారు నన్ను మాట్లాడారు అంటే మాట్లాడదామా వద్దా అన్న అన్నట్లు ఇప్పుడు వచ్చాను కదా, సేమ్ అలానే కూడా మా అమ్మతో పాటు వెళ్ళాను అనమాట. సో ఫస్ట్ థింగ్ ఆరా, నేను వెళ్ళంగానే ఆయన నాకు ఆయన ఎవరో తెలియదు, ఆయన పేరు తెలియదు, అంతకుముందు చూసింది లేదు, వినింది లేదు. అండ్ డైరెక్ట్ గా నేను తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ నేను గురువు గారిని చూశాను. అండ్ చూసిన వెంటనే ఒక సర్జ్ ఆఫ్ పీస్నెస్, ఒక సర్జ్ ఆఫ్ కామ్నెస్ నాకు ఫస్ట్ నా. అండ్ వెళ్ళంగానే కూడా లేదు ఒక యాంగ్జైటీ అండ్ లైక్ చెప్ప ఒక క్లెన్స్ ఆఫ్ ఆరా అనమాట. నాకు మొత్తం చాలా పీస్ఫుల్ గా అనిపించింది ఫస్ట్ గురువు గారి దగ్గర కూర్చున్నప్పుడు. అండ్ ఫర్ సమ్ రీజన్ ఎందుకో నాకు తెలియదు, వెళ్ళంగానే కూడా గురువు గారు డైరెక్ట్ గా నాతోనే మాట్లాడారు. ఆల్మోస్ట్ ఒక half an hour one hour conversation. ఏం మాట్లాడుకున్నామంటే సింపుల్ గా ఆయన అల్టిమేట్ గా నువ్వు ఒక soul, you're not a body, you're not a mind, you're not you're not a heart, నువ్వు ఒక సోల్ అంతే. ఒక సోల్ పర్స్పెక్టివ్ నుంచి చూడు, నీకు లైఫ్ లో డువాలిటీ తీసేస్తే నీకు మంచి చెడు ఒప్పు తప్పు ఇవన్నీ తీసేస్తే నీకు ఓన్లీ సోల్ ఉంది. సో ఆబ్వియస్ గా నువ్వు ఏం చేసినా కర్మల్ని పెంచుకోవడమే. ఏం అది మంచి అవనివ్వండి, చెడు చెడు అవనివ్వండి, ఒక ఎరుకతో పనిచేస్తున్నంత వరకు అంతా మంచిగానే ఉంటుంది అండ్ ఎరుకతో డెసిషన్స్ తీసుకో అని అన్నారనమాట. సో అంటే చాలా కాన్వర్సేషన్ జరిగింది, నాకు ఎగ్జాక్ట్లీ వర్డ్ టు వర్డ్ గుర్తులేదు, బట్ అంతా బాగుండింది. అండ్ నేను అనుకుంటున్నా ఓకే వచ్చి మంచి పని చేశాను, I feel very calm, బాగుంది అని చెప్పి. అండ్ ఆయన దగ్గర నుంచి మళ్ళీ ఇంటికి వస్తా వస్తా ఆయన ఆపి, వచ్చావు మరి గురుదక్షిణ ఇవ్వవా అన్నారు. నేను నాకు మళ్ళీ కంగారు స్టార్ట్ అయింది, నా దగ్గర ఏం లేదు ఫ్రాంక్ గా చెప్పాలి అంటే. నేను ఇప్పుడు ఆబ్వియస్గా నేను బీటెక్ కంప్లీట్ చేసుకున్నాను, కానీ రైట్ now నేను జాబ్ చేయట్లేదు, వచ్చిన ఆఫర్ని నేను క్యాన్సిల్ చేసుకుని ఉన్నా. అండ్ నా దగ్గర ఏం లేదు, మనీగా ఏం లేవు, ఏం తీసుకున్నా నా పేరెంట్స్ ద్వారా తీసుకుని ఇవ్వాలి. సో నాకు లోపల ఒక చిన్న భయం స్టార్ట్ అయింది అనమాట, ఓకే ఏం చేయాలి ఇప్పుడు నేను అని చెప్పి. ఆయన సరే అని చెప్పి మా అమ్మ పుష్ చేస్తే ఓకే నేను సరే చెప్పండి ఆ ఏమిటి అంటే ఆయన ఒక్కటే అడిగారు, ప్రామిస్ చేయి ఆనందంగా ఉంటాను ఏమున్నా లేకపోయినా అన్నారు. అండ్ అక్కడితో అయిపోయింది. ఇంకా నేను ఓకే నేను ఇంకా ఫిక్స్ అయిపోయా, ఓకే హీఈస్ my గురు అని చెప్పేసి. Because ఒక ఎలా అంటే ఒక స్టాగ్నెంట్ పీరియడ్ లో ఉన్నాను అనమాట నేను. ఆయన మాట అనేసరికి I felt very happy from within. Okay, ఎందుకంటే మనం చాలా మందిని చూస్తాం బయట గురూస్ ని, లైక్ నేను spiritual గా చాలా మంది వీడియోస్ ఫాలో అవుతూ ఉంటాను, చాలా మంది చెప్పిన ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుంటూ ఉంటాను. I try to ఆచరణలో పెట్టడానికి ట్రై చేస్తాను, వీలైనంత వరకు చేస్తాను. I meditate. నేను ఫస్ట్ కొంచెం భయపడ్డా ఆయన మాట్లాడితే, బట్ ఈయన వెంటనే ఒకటే అన్నారు, అమ్మ నాకు ఒక ప్రామిస్ చెయ్యి, ఆనందంగా ఉంటాను, ఒక సోల్ పర్స్పెక్టివ్ నుంచి ఆ, నిర్ణయాలు తీసుకుంటాను, ఫార్వర్డ్ పాత్ లైఫ్ లో ఎటు వెళ్ళినా సరే జస్ట్ ప్రామిస్ నువ్వు హ్యాపీగా ఉంటాను and you will walk towards happiness అని చెప్పి. And I was very happy listening to it. And honest గా నేను గురువు గారిని అప్పుడు ఇప్పటికీ నేను కలిసి మేబీ వన్ మంత్ అయి ఉంటుంది. ఈ వన్ మంత్ లో కూడా I have been very peaceful. ఇది అండ్ గురువు గారు చెప్పినట్లు do not think further ఏమొస్తుంది అదంతా వద్దు, ఈ మొమెంట్ లోను ఈ మొమెంట్ లో ఉండు, పాస్ట్ వదిలేసాయి, ఫ్యూచర్ వదిలేసాయి, రైట్ now ఉందా లేదా, ఉంది, మంచిగా ఉండు, ఏం లేదా ఏం లేదు అనుకున్నంత వరకు నీకేం లేకుండానే ఉంటుంది, నువ్వు ఉందనుకో అంతే. నాకు అల్టిమేట్ గా ఎలా అనిపించింది అంటే రీసెంట్ గా మేనిఫెస్టేషన్ గురించి మనం చూస్తూనే ఉన్నాము, వింటూనే ఉన్నాము అంతా. నాకు అల్టిమేట్ గా అదే అనిపించింది. మన మనకి డౌట్ వస్తుంటుంది మెటీరియలిస్టిక్ గా అన్ని వదిలేసి ఈయన ఎలా ఉన్నారు అని చెప్పి. Let's say it's all manifestation. ఆయన మేనిఫెస్ట్ చేసుకున్నారు ఆయన రియాలిటీని. ఈ రోజు ఆయన ఇట్లా ఉన్నారు అంటే ఆయన ట్వంటీ ఇయర్స్ అవనివ్వండి, థర్టీ ఇయర్స్ అవనివ్వండి, ఆయన సాధన వల్ల ఆయన తెచ్చుకున్నారు. అండ్ I believe మనం అందరికీ మనందరికీ కూడా ఆ కేపబిలిటీ ఉంది. అల్టిమేట్ గా మనం ఏం డిజైర్ చేసుకుంటే అదే మన రియాలిటీ అవుతుంది. అండ్ it depends మనం ఎంత పాజిటివ్ గా థాట్ ని యూనివర్స్ కి వదులుతున్నాము, ఎంత నెగిటివ్ గా వదులుతున్నాము. అల్టిమేట్ గా మనకు అదే టెన్ ఫోల్డ్ ఆర్ ట్వైస్ ఎంత అన్న అవనివ్వండి అది మనకే వస్తుంది అనమాట.
That's it. Right now అయితే నాకు ఇది నాలెడ్జ్. ఇంతకు మించి అంటే I don't know. Maybe ఏమన్నా ఉంటే I hope I will learn. నేను తె- ఉన్నంత వరకు ఆచరణలో పెట్టి అలా గడుపుతాము అని రైట్ now ఉన్నాను అనమాట.
సో చాలా సంతోషం అమ్మా, ఆ, నీ విలువైన అభిప్రాయం తెలిపినందుకు.
Thank you sir.